అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, ఈ శరీరము అనే వస్త్రాన్ని ఇక్కడే వదిలివేయాలి. కనుక దీనిపై మమకారాన్ని తొలగించండి. బంధుమిత్రులు ఎవ్వరూ గుర్తు రాకూడదు. అన్నా ఓం శాంతి అన్న. బాబా ఈరోజు ప్రశ్న ఏమడుగుతున్నారంటే, యోగ బలము ఉన్న పిల్లల గుర్తులేవి? వారికి ఏ విషయంలోనూ కొద్దిగానైనా నష్టము ఆపద సంభవించదు. దేనిపైన మోహము ఆకర్షణ ఉండదు. ఈరోజు ఎవరైనా శరీరం వదిలినా వారికి దుఃఖము కలగదు. ఎందుకంటే డ్రామాలో వారి పాత్ర అంతవరకే. ఆత్మ ఒక శరీరాన్ని వదిలి మరొకటి తీసుకుంటుంది అని వారికి తెలుసు. ఓం శాంతి. ఈ జ్ఞానము చాలా గుప్తమైనది. ఇందులో నమస్కరించే అవసరం కూడా ఉండదు. ప్రపంచంలో నమస్తే లేక రామ్ రామ్ మొదలైన పదాలు అంటూ ఉంటారు. ఇక్కడ ఈ విషయాలు ఏవీ ఉండవు. ఎందుకంటే ఇది ఒక కుటుంబం. కుటుంబంలో ఒకరికొకరు నమస్తే లేక గుడ్ మార్నింగ్ చెప్పడం అంత శోభించదు. ఇంటిలో అయితే ఆహార పానీయాలు తీసుకుంటారు, ఆఫీస్కు వెళ్తారు, మళ్ళీ వస్తారు మొదలైనవి జరిగిపోతూ ఉంటాయి. నమస్కారం చేసే అవసరము ఉండదు. గుడ్ మార్నింగ్ చెప్పే ఫ్యాషన్ కూడా యూరోప్ వాసుల నుండి వచ్చింది. లేకుంటే అంతకుముందు ఇవేవీ లేవు. అరే చింటూ, తండ్రి సన్ముఖంగా కూర్చొని అర్థం చేయిస్తుంటే పిల్లలు అర్థం చేసుకుంటున్నారు. ఇరువురికి నమస్కరించాలి. బాబ్దాదాలకు నమస్తే. బయటివారు ఈ మాట వింటే ఇదేమిటి వీరు బాప్దాదా అని ఒక్కరినే అంటున్నారే అని తికమక పడతారు. చాలామంది మనుషులకు కూడా ఒక్కరికే రెండు పేర్లు కలిసి ఉంటాయి కదా. ఉదాహరణకు లక్ష్మీనారాయణ, రాధాకృష్ణ అని డబుల్ పేర్లు కూడా ఉన్నాయి. ఈ పేర్లు వింటే స్త్రీ పురుషులు కలిసి ఉన్నట్లు ఉంటుంది. అయితే ఇప్పుడు మీరు బాప్దాదా. ఈ విషయాలు పిల్లలైన మీరు మాత్రమే అర్థం చేసుకోగలరు. తప్పకుండా తండ్రి పెద్దవారుగా ఉంటారు. ఆ పేరు భలే డబల్ పేరు కావచ్చు, కానీ వ్యక్తి ఒక్కరే కదా. అయితే రెండు పేర్లు ఎందుకు పెట్టారు? ఇప్పుడు పిల్లలైనా మీకు ఈ పేరు తప్పు అని తెలుసు. బాబాను ఇతరులు ఎవరు గుర్తించలేరు. మీరు నమస్తే బాప్దాదా అని అంటారు. తండ్రి మళ్ళీ నమస్తే శారీరక ఆత్మిక పిల్లలారా అని అంటారు. అయితే ఇంత పొడవుగా ఉంటే శోభించదు. పదాలేమో రైటే. ఇప్పుడు మీరు శారీరక పిల్లలే కాదు, ఆత్మిక పిల్లలు కూడా అయ్యారు. శివబాబా ఆత్మలందరికీ తండ్రి. అంతేకాక ప్రజాపిత కూడా ఉన్నారు. ప్రజాపిత బ్రహ్మ పిల్లలు సోదరి సోదరులు, ఇది ప్రవృత్తి మార్గము అవుతుంది. మీరంతా బ్రహ్మకుమార కుమారీలు. బీకేలైనందున ప్రజాపిత ఉన్నారు అని కూడా రుజువు అవుతుంది. ఇందులో గుడ్డి నమ్మకాల మాటే లేదు. బీకేలకు తండ్రి ద్వారా వారసత్వం లభిస్తుంది అని చెప్పండి. బ్రహ్మ ద్వారా లభించదు. బ్రహ్మ కూడా శివబాబా కుమారుడే. నువ్వు చేసే ఏ ప్రయత్నము వృధా కాదు. నువ్వు చేసే ప్రతి కర్మకు ఫలితం అనుభవించవలసిందే, అది మంచైనా చెడైనా. అన్నా, ఓ పరంపిత పరమాత్మ వచ్చి మమ్ములను తీసుకువెళ్ళండి అని తండ్రిని పిలుస్తాము. ఇన్ని శరీరాలను వినాశనం చేయించి ఆత్మలన్నింటినీ వెంట తీసుకువెళ్ళడం చాలా భారీ కర్తవ్యం. ఇక్కడ ఎవరైనా ఒకరు మరణిస్తే 12 మాసాలు ఏడుస్తూ ఉంటారు. తండ్రి అయితే ఇంతమంది ఆత్మలను కలిపి తీసుకువెళ్తారు. అందరి శరీరాలు ఇక్కడే ఊడిపోతాయి. మహాభారత యుద్ధం జరిగితే అందరూ దోమల వలె వెళ్తూ ఉంటారు అని పిల్లలకు తెలుసు. ప్రకృతి బీభత్సాలు కూడా రానున్నాయి. ఈ ప్రపంచమంతా పరివర్తన అవుతుంది. ఇప్పుడు ఇంగ్లండు, రష్యా మొదలైన దేశాలు ఎంత పెద్దవిగా ఉన్నాయో చూడండి. సత్యయుగంలో ఇవన్నీ ఉన్నాయా? ఇవన్నీ మన రాజ్యంలో లేనే లేవు అని కూడా ప్రపంచంలో ఎవరికీ తెలియదు. ఒకే ధర్మం, ఒకే రాజ్యము ఉండేది. మీలో కూడా బుద్ధిలో స్థిరంగా ఉంచుకునేవారు నెంబర్ వారుగా ఉన్నారు. కొందరికి నష చాలా కష్టంగా ఎక్కుతుంది. బంధుమిత్రులు మొదలైన వారు అందరి నుండి స్మృతి తొలగించుకొని ఒకే అనంతమైన సంతోషంలో ఉండడం చాలా అద్భుతంగా ఉంటుంది. అయితే ఇది కూడా అంతిమంలో జరుగుతుంది. అరే చింటూ, తండ్రి కూడా ఒకరినొకరు ఉన్నతి చేసుకునేందుకు ప్రయత్నించండి అని చెప్తారు. కానీ భాగ్యంలో లేకుంటే వారు పురుషార్థం కూడా చెయ్యరు. కొద్దిలోనే సంతోషిస్తారు. ప్రదర్శిని చూసేందుకు చాలామంది వస్తారు. వారందరికీ అర్థం చేయించాలి. చాలామందికి అర్థం చేయించడం వలన చాలా ఉన్నతి జరుగుతుంది. ఆహ్వానించి తీసుకొస్తారు కనుక గొప్ప గొప్ప వివేకవంతులు వస్తారు. ఆహ్వానం లేకుండా అనేక ప్రకారాలైన జనులు వచ్చేస్తారు. ఏవేవో ఉల్టా సుల్టా మాటలు, వ్యర్థ మాటలు వాగుతూ ఉంటారు. రాయల్ మనుషుల నడవడికలు కూడా రాయల్గా ఉంటాయి. రాయల్ మనుషులు రాయల్గా లోపలకు వస్తారు. నడవడికలో కూడా చాలా వ్యత్యాసము ఉంటుంది. వారి నడవడికలో, మాటలలో ఎలాంటి గౌరవము ఉండదు. మేళాకు అనేక విధాలైన మనుషులు వచ్చేస్తారు. ఎవరినీ వద్దనలేము. కనుక ఎక్కడ ప్రదర్శిని జరిగినా ఆహ్వాన కార్డు పంపి రప్పించుకుంటే మంచి మంచి రాయల్ మనుషులు వస్తారు. వారు పోయి ఇతరులకు కూడా తప్పకుండా వినిపిస్తారు. అప్పుడప్పుడు స్త్రీల కార్యక్రమము ప్రత్యేకంగా ఉంచండి. కేవలం స్త్రీలు మాత్రమే వచ్చి చూస్తారు. ఎందుకంటే అక్కడక్కడ స్త్రీలు పర్దాచాటున బుర్కాలో ఉంటారు. కనుక కేవలం స్త్రీల కొరకు మాత్రమే ప్రోగ్రాము ఉంచండి. అప్పుడు పురుషులు ఎవరూ రాకూడదు. మొట్టమొదట మీరు శివబాబా నిరాకారుడు అని అర్థం చేయించమని తండ్రి చెప్తున్నారు.
శ్రీరాముణ్ణి రాజుగా ప్రకటించి ఒక రాత్రి గడిచిందో లేదో తెల్లవారేసరికే వనవాసానికి వెళ్లాల్సి వచ్చింది. కాలం ఎప్పుడు రంగులు మారుస్తుందో తెలియదు. కాబట్టి ఈనాడు మనకున్న హోదాను చూసుకొని మిడిసి పడవద్దు. శ్రీరాముడు అంతటి వాడికే తప్పలేదు, కేవలం మనమెంత? ఇక్కడ ఎవరైనా మరణిస్తే ఎంతగానో ఏడుస్తారు. తండ్రిని పొందుకున్నాము, ఇక ఏడ్చే అవసరమే లేదు. బాబా ఎంతో మంచి దారి చూపిస్తారు. కన్యలకైతే ఇది చాలా మంచిది. లౌకిక తండ్రి వ్యర్థంగా అనవసరంగా ధనము ఖర్చు చేస్తారు. మీరు పోయి నరకంలో పడతారు. ఇంతకంటే మేము ఈ ధనముతో ఆత్మిక యూనివర్సిటీ కమ్ హాస్పిటల్ తెరుస్తాము అని చెప్పండి. అనేక మందికి కళ్యాణం చేస్తే మీకు పుణ్యమే, మాకు పుణ్యమే అని మీ లౌకిక తండ్రికి చెప్పండి. మేము భారతదేశాన్ని స్వర్గంగా చేసేందుకు తనువు, మనసు, ధనం అన్ని ఖర్చు చేస్తాము అని చెప్పే ఉత్సాహము స్వయం పిల్లలైన మీలో ఉండాలి. ఇంతటి నష ఉండాలి. మీ తండ్రితో మీరు ధనము ఇవ్వాలి అనుకుంటే ఇవ్వండి, వద్దు అనుకుంటే ఇవ్వకండి. మీరు మీ కళ్యాణము ఇతర అనేక మంది కళ్యాణము చేయాలి అని కోరుకోరా అని అడగండి. ఇంత మస్తీ ఉండాలి. ముఖ్యంగా కుమారీలు చాలా దృఢంగా నిలబడాలి. అరే చింటూ, బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే మీ నడవడిక చాలా రాయల్గా శ్రేష్టంగా ఉంచుకోవాలి. చాలా గౌరవపూర్వకంగా మాట్లాడాలి. నమ్రతా గుణాన్ని ధారణ చేయాలి. ఈ కనులకు కనిపించేది అంతా శ్మశానగ్రస్తము అవ్వనున్నది కనుక దీనిని చూస్తూ కూడా చూడకుండా ఉండాలి. ఒక్క శివబాబాను మాత్రమే స్మృతి చేయాలి. ఏ దేహదారిని స్మృతి చేయరాదు. అనా బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే మాస్టర్ జ్ఞానసాగరులుగా అయ్యి బొమ్మలాటను సమాప్తం చేసే స్మృతి సో సమర్థ స్వరూప భవ. భక్తి మార్గంలో విగ్రహాలను తయారు చేసి పూజలు మొదలైనవి చేసి ఆ విగ్రహాలను ముంచేస్తారు. మీరు దానిని బొమ్మల పూజ అని అంటారు. అలా మీ ముందుకు కూడా ఎవరైనా నిర్జీవమైన సారము లేని ఈర్ష్య, అనుమానము, ఆవేశము మొదలైన వాటికి సంబంధించిన విషయాలు వస్తాయి. మీరు వాటిని విస్తారం చేసి అనుభవం చేస్తారు, లేక ఇదే సత్యము అని అనుభవం చేయిస్తారు. ఇది కూడా అందులో ప్రాణము నింపినట్లు అవుతుంది. తర్వాత వాటిని జ్ఞాన సాగరుడైన తండ్రి స్మృతి ద్వారా గతించిన దానిని గతింపచేసి స్వ ఉన్నతి యొక్క అలలలో ముంచేస్తారు. కానీ ఇందులో సమయం వృధా అయిపోతుంది కదా. అందువలన ప్రారంభం నుండే మాస్టర్ జ్ఞానసాగరులుగా అయ్యి స్మృతి సో సమర్థ భవ యొక్క వరదానము ద్వారా ఈ బొమ్మలాటను సమాప్తం చేయండి. ఎవరైతే సమయానికి సహయోగులుగా అవుతారో వారికి ఒకటికి 16 రెట్ల ఫలము లభిస్తుంది.